Hi friends, welcome back to my channel. మేము ఈరోజు అయితే స్లాబ్ మీదకి ఎక్కాము. ఇప్పుడు ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నా, అందుకే సరిగ్గా కనిపించట్లేదు.
ఇక్కడ దయ్యం ఉంది ఫ్రెండ్స్, చుట్టి దయ్యం.
ఇక్కడైతే ఫ్రంట్ కెమెరాతో అయితే ఫస్ట్లో తీసాను, అంత లైటింగ్ లేదు.
హాయ్ ఫ్రెండ్స్.
తర్వాత అయితే బ్యాక్ కెమెరా పెట్టి అయితే తీస్తున్నాను.
ఏయ్ చుట్టి అలా అలా క్యారే ऐसा नहीं, మేము స్లాబ్ మీదకి వచ్చాము.
మా ఆప్షన్ నిజంగానే టెర్రస్ మీదకి వచ్చినాక అయితే పిచ్చిలేసినట్టుంది, ఒకటే అట్లా అయితే అంటుంది. ఇందాక మేము ముగ్గురం అయితే బయటికి వెళ్ళేసి వచ్చాము. ఇక అక్కడ అయితే అప్ష బయటికి వెళ్తే ఏదో ఒకటి తీసుకోమని అయితే అంటది. దాని గురించి అయితే ఇక నా ఫేవరెట్ దిల్ పసంద్, ఇంకా ఇక థమ్స్అప్ అయితే తండ్రి బిడ్డకు అయితే ఫేవరెట్.
ఏమేమి తెచ్చుకున్నాం మనం?
ఇక వాళ్ళిద్దరు చేపట్టి అయితే థమ్స్అప్ తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ముగ్గురికి 3 దిల్ పసంద్లు, ఒకటి అప్షకు లిటిల్ది అది తీసుకుంది హాట్ది.
అది నాకి ఇగో ఇది నీకు
ఇక ఇక్కడైతే ఓపెన్ చేస్తున్నాను దిల్ పసంద్.
కాదు, నేను అంటే ఇది తెచ్చి
ఇక దిల్ పసంద్ బేకరీకి వెళ్తే దిల్ పసంద్ని చూస్తే ఇక వేరేది ఏది తీసుకోబుద్ది కాదు, కేక్ కూడా తినబుద్ధి కాదు, అంత ఇష్టం నాకు ఈ దిల్ పసంద్ అంటే.
ఓకే.
అంటే
ఆల్రెడీ అన్నం తిన్నాము, తినేసిన తర్వాతే బయటికి వెళ్ళాము.
పిజ్జా, అది పిజ్జా కాదు.
ఇక నేను వద్దు అన్నాను, కానీ వాళ్ళిద్దరే ఇక బలవంతంగా తీసుకున్నారు అవి.
చూడండి వీడియో
ఇక మామూలుగా బయట కూర్చోవడము అంటే ఎందుకులే అనేసి ఇక పైకి వచ్చేసి అయితే ఇలా
निकालती है तुम्हें निकालती है।
అప్షా
కూర్చొని అయితే కాసేపు ముచ్చట వేసుకుంటూ అయితే ఇక తినుకుంటూ కూర్చున్నాము.
Shake shake well before use.
निकालो किसको दादा की देखी है।
బయటికి పోయి పని చేసుకుంటారు వీళ్ళు మంచి వాళ్ళకైతే స్టఫ్ చాలా వాళ్ళకైతే
चोरी चोरी अब पापा
ఊరంతా పొగ పొక్క ఎత్తున్నారు.
चले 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 मैं जाता है डिंगे सकता तुम्हारा नहीं
ఏదైనా ఉంటే మరి ఇంట్లోనే పెట్టుకోవాలి.
ఊరంతా పొగ పొగ ఎత్తున్నారు ఇద్దరు మూడు పిల్లలు.
जाएगा।
ఏదైతే అదే ఒర్రుడు ఇంట్లో ఒర్రుకుంటే అయిపోతుంది. బయటికి పోయి ఒర్రుకోవాలనా?
ऐसा जाता
మా సిచ్యువేషన్ ఎట్లుందో అట్లుందో.
ये मेहंदी
వావ్, ఏ మేరే ఈ రెండు నాకు, ఈ రెండు నీకు, ఈ రెండు మీ అయ్యకు.
ఇవన్నీ నాకు, ఇవన్నీ నాకు. దాదికు 3. 1 2 3 4 1 2 3 4 5. నాకు 5 ఉన్నాయి. బిస్కెట్సే.
లైట్ ఉంటే బొక్క లేదు
బ్లైడా?
ఆ స్తంభం
ఇది కూడా సేమ్ పిండి పిండి ఉన్నట్టే ఉంది.
మధ్యలో ఉంది.
మంచిగా ఉందా? పిండి పిండి అంటే అది కొబ్బరి ఇది ఉన్నట్టు లేదు.
సేమ్ మోత్కూరులో ఒకసారి తెచ్చిన అట్లనే ఉంది. ఏదో పిండి వేసి పెట్టినట్టు. అంతకుముందు వేరే ఉండే.
అదే అదే అది మరి బాబు సీట్ హౌస్ మరి.
మీకు ఒక చిన్న చంద్రముఖిని ఇంట్రొడ్యూస్ చేస్తా చూడండి. చూడండి ఎంత ముద్దుగా ఉందో చంద్రముఖి. డెవిల్స్ కూడా ఇంత అందంగా ఉంటే ఎంత బాగుండు. యాక్టింగ్ అంటే జీవిస్తుంది మా అక్షర.
మాలూమ్.